మిత్రులారా, ఓల్డ్ సిటీలో అగ్ని ప్రమాదం సంభవించింది. కారణం ఏంటంటే ఈ దొంగ కరెంటు వాడడమే. ఈ కరెంటు వైర్లకు కొక్కాయలు తలిగేయడము, దీంతో అక్కడ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ స్పార్కింగ్స్ వచ్చి వాటి మీద పడడం, ఏది మన ఏసీకి సంబంధించిన కంప్రెషర్ల మీద పడడము, ఆ కంప్రెషర్ పేలిపోవడము. సో దాంతో ఒకే కుటుంబానికి చెందిన చాలామంది చనిపోయారు. మొత్తానికైతే పదిహేడు మంది చనిపోయారు. టోటల్గా పదిహేడు మంది చనిపోయారు. ఇది నిజంగా కూడా దేశవ్యాప్తంగా పెద్ద ఇన్సిడెంట్. ఇది పెద్ద ఇన్సిడెంటు. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తనట్లున్నది. అంటే ఏం చేయకుండా సపరేట్ కూర్చున్నది ప్రభుత్వం. మరి ఎందుకు ఇంతగానో ఆలోచిస్తుంది? ఎవరి గురించి ఆలోచిస్తుంది? ఓల్డ్ సిటీలో అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఓల్డ్ సిటీలో ఎక్కువగా ఈ దొంగ కరెంటు వాడకం అనేది ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు బిల్లులు కట్టని ఏకైక ప్రదేశం ఏదైనా ఉన్నదా? ఎక్కువ పెద్ద ఎక్కువ మొత్తంలో చాలా దిక్కుల కరెంటు బిల్లులు కడితే ఎగ్గొడతారు. పెద్ద పెద్ద వ్యాపారం చేసేటోళ్ళు, పెద్ద పెద్ద ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు కూడా కరెంటు బిల్లులు ఎగ్గొడతారు. సో ఇది వేరే విషయం. కానీ ఎక్కువ మొత్తంలో కరెంటు బకాయిలు ఉన్న ఏరియా ఏంటిదంటే అది OLD CITY. OLD CITY అందులో నో డౌట్ పాత బస్తే, హైదరాబాద్లోని పాత బస్తే. గతంలో అదానీ గ్రూప్కు కరెంటు బిల్లుల కలెక్షన్ బాధ్యత అదానీ గ్రూప్కి ఇస్తున్నాం అని చెప్పి అన్నారు. పైలట్ ప్రాజెక్టు OLD CITY అన్నారు. మరి ఏం జరిగిందో ఇప్పటివరకైతే ప్రభుత్వం ఏం చెప్పలేదు. దాని గురించి వివరాలు మనకు తెలిసి తెలియాల్సి ఉన్నది. ముఖ్యంగా ఈ దొంగ కరెంటు కొక్కాయలు తలిగేయడం వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కరెంటు బిల్లులు కూడా అక్కడ ఒక కరెంటు బిల్లులేనా అంటే ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, అక్కడ ఉచ్చ పోసుకుంటారు. కొంత కొన్ని కొన్ని ఏరియాలకు కరెంటు బిల్లు వసూలు చేసేందుకు పోవాలంటే ఉచ్చ పోసుకుంటారు. ప్రాపర్టీ ట్యాక్స్ వసూలు చేయాలని పోవాల పోవాలనుకుంటే ఉచ్చ పోసుకుంటారు. ఏదైనా ఇష్యూ అయితే అక్కడ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు చూసినాం కదా మనం, ఎన్ని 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 వార్తలు చూడలేదు. ఆడ ఎంపీ అసలు వీళ్ళు ఉన్నది ఎందుకంటే దేశంలో కరెంటు బిల్లులు ఎగ్గొట్టడానికి, మన దేశంలో ప్రాపర్టీ ట్యాక్స్లు ఎగ్గొట్టేదానికే. మరి వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీగా ఉన్నారా? నాకు అర్థం కావడం లేదు. అసలు బాధ్యత ఎవరిది? ఈ దొంగ కరెంటు తీసుకోకుండా, ఈ దొంగ కరెంటు కొక్కాయలు తలగే తలగేయకుండా బాధ్యత అక్కడున్న ఎమ్మెల్యేలది, ఎమ్మెల్సీలది, అక్కడున్న ఎంపీలదే. ముఖ్యంగా అంటే ఏ ప్రదేశంలో కావచ్చు, అది OLD CITY గురించే కాదు, మన రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడనైనా కరెంటు బిల్లులో వీళ్ళ బాధ్యతనే తీసుకోవాలి. వీళ్ళే బాధ్యత, వీళ్ళకి ఏం పని ఉండలేదు. జీతం ఇస్తారు, ఎంజాయ్ చేస్తారు, మంచిగా ఎంజాయ్ చేసుడు కాదు. ఇంకా మళ్ళీ ఈ మధ్యలో వార్తలలో చూసిన గోకుడు కార్యక్రమం కూడా స్టార్ట్ చేసిర్రు. ఎవరో ఇంగ్లాండ్ నుంచి వెళ్ళొస్తే ఏదో గోకిండ్రట. మరి ఆ గోకుడు కార్యక్రమం ఏంటిది అనేది కూడా బయటపడాలి. ఈ పనులకే ఉన్నారు కాబట్టి వీళ్ళకు పని చెప్పాలి. వీళ్ళకి జీతం ఇస్తాం, వీళ్ళు మన జీతగాళ్ళు. మన దగ్గర నుంచి వెళ్ళి కలెక్ట్ చేసిన ట్యాక్సులు కావచ్చు, మన దగ్గర నుంచి వెళ్ళి వసూలు చేసిన ప్రతి పన్ను నుంచి వెళ్ళి వీళ్ళకు జీతాలు పోతున్నాయి కాబట్టి వీళ్ళు మనకు పెద్ద జీతగాళ్ళు. మరి ఆ పెద్ద జీతగాళ్ళ బాధ్యతనే ఈ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఈ ఎంపీలు వీళ్ళు ఏం చేయాలి? దొంగ కరెంటు ఎవరు తీసుకుంటే వాళ్ళ మీద చర్యలు తీసుకునే పోవాలి, ఇన్స్పెక్షన్ పోవాలి. నేను చూస్తున్నా మిత్రులారా, చాలా చోట్ల చూసిన ఎమ్మెల్యే స్కూల్ తనిఖీ చేసిండు, ఎమ్మెల్యే హాస్పిటల్ తనిఖీ చేసిండు. ఇండ్లు ఎందుకు తనిఖీలు చేస్తలేరు? దొంగ కరెంటు గురించి ఎందుకు తనిఖీ చేస్తలేరు? ఇది మీ బాధ్యత కాదని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. జీతం దొబ్బుతాను కదా మీరు, పెద్ద జీతగాళ్ళు, మీదే బాధ్యత అందరిది. Not only old city, నేను తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఎమ్మెల్యేలందరికీ చెప్తా ఉన్నా. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ పాత బస్తీ జయంగా, ఈ అగ్ని ప్రమాదం జయంగా రాష్ట్రం ఒక ఆలోచనకు వచ్చింది, ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తూ ఉన్నది విశ్వసనీయ సమాచారం. ప్రీపెయిడ్ మీటర్లు మనం సెల్ ఫోన్లో మూడు వందల రీఛార్జ్ చేసుకుంటాం, ఆ రీఛార్జ్ అయిపోయిందంటే ఆఫ్ అయిపోతుంది, కట్టు, అవుట్ గోయింగ్ పోదు. గట్లనే ప్రీపెయిడ్ మీటర్లు ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలి. ఎందుకంటే దీనికి మళ్ళీ ఈ ప్రీపెయిడ్ మీటర్లకు సంబంధించి కూడా రంగనాథ్ సార్ లాంటి ఆఫీసర్ని వేయాలి. హైడ్రాలాగా పెద్ద పెద్ద బిల్డింగ్లు కూలగొడతారు, ఇంకా చిన్న కరెంటు బిల్లులు కట్టించుకోలేరా? చిన్న కరెంటు బిల్లు కూలగొడితే మనకు నష్టమే, కూలగొట్టేందుకు ఖర్చు అవుతుంది మనకు. అదే కరెంటు బిల్లులు కట్టించుకుంటే ఇన్కమ్. మీరు చెప్పిన నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం కంటే ఎక్కువ ఆదాయం మీకు రావాలంటే ప్రీపెయిడ్ మీటర్లు పెట్టండి. మూడు వందల రూపాయలు పెట్టామంటే గంతే కరెంటు కాల్చుకోవాలి, అయిపోతే మనం తెలవాలి, మళ్ళీ మూడు వందలు రీఛార్జ్ చేసుకోవాలి. అందరికీ మంచిదే. అట్లా కరెంటు కూడా పొదుపుగా వాడతారు, మనకు కరెంటు సమస్యలు రావు. పైసలు కూడా ఇప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు ఉన్నది ఏంటంటే పంతొమ్మిది వేల కోట్లు వస్తాయి మీకు నెలకు, ఐదు వందల కోట్లు పెరుగుతుంది ఆదాయం. సో దాంతో బ్రహ్మాండంగా మీరు వ్యవస్థ నడపచ్చు. కాబట్టి ప్రీపెయిడ్ మీటర్లు పెట్టే ఆలోచనలో గవర్నమెంట్ ఉన్నదని తెలిసింది. అది ముందు పని, ఆ పని ముందు చేయండి. ఇక అట్లాగనే ఇంటి పన్ను కూడా ముందుగానే తీసుకోర్రి, లేకపోతే ఇంటి పన్ను కట్టకపోతే కూడా కరెంటు తీసేయర్రి. ఇక మీటర్లే లేకుండా కొక్కాయలు తెలగే తెలగేసేటోళ్లకు ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి. నాన్ బెయిలబుల్ కేసులు, క్రిమినల్ కేసులు నమోదు చేయండి. ఈ చట్టం చేయకపోతే దొంగ కరెంటు, దొంగ నీళ్లు, దొంగ ప్రాపర్టీ ట్యాక్సులు, అసలు కరెంటు అసలు ఇంటి నెంబర్ లేకుండా ఇండ్లు చాలా ఉన్నాయి కొన్ని కొన్ని ఏరియాలల్లో నేను చూసినా కదా. సో ఇంటి నెంబర్ లేకుండానే కొన్ని ఇండ్లు ఉన్నాయి. సో ఈ పని చేయాలి. ఈ పని చేస్తే ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ప్రభుత్వం కూడా ఆలోచనలో ఉన్నది. మరి మీ ప్రభుత్వం నడవాలంటే ఈ లిక్కరు రేట్లు పెంచుడు ఇవే కాదు, ఈ పని చేయాలి. ఇకపోతే ఇంకొక సూచన, ఈ ఫోటోలు కొడతారు. ఫోటోలు కొట్టేందుకు ఏంటంటే ఈ మధ్యకాలంలో కొంచెం మంది కెమెరామెన్లను తీసుకోండి, మీరు ఉద్యోగాలు వేయండి కేవలం కెమెరామెన్ల కోసం. ఈ బండ్లకు ఫోటోలు కొట్టే కార్యక్రమం వాళ్ళకి ఇవ్వండి. పోలీసు వాళ్ళు ఫోటోగ్రాఫర్లు కావద్దు. నాకైతే షేమ్ అనిపిస్తుంది. హోంగార్డులైనా మీ డ్యూటీ అది కాదు. సో పోలీస్ ఫోటోగ్రాఫర్స్ అని ఒక పోస్ట్ క్రియేట్ చేసి ఆ ఫోటోలు కొట్టే కార్యక్రమం వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకు స్పెషల్ యూనిఫామ్ పెట్టండి, లేకపోతే కాకి చొక్కా పెడతారా ఏం పెడతారో పెట్టండి. కానీ వాళ్ళను మాత్రం పోలీస్ ఫోటోగ్రాఫర్లు అని చెప్పేసి కూడా మీరు పెడితే ఏంటంటే మంచిగా ఉంటుంది. లేకపోతే ట్రాఫిక్ చాలా అంతరాయం కలుగుతూ ఉన్నది. ట్రాఫిక్ పోలీసు వాళ్ళే ఫోటోలు కొట్టుడు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళే బండ్ల నాపుడు, ట్రాఫిక్ పోలీసు వాళ్ళే చెక్ చే ఇవన్నీ ఎక్కడి చేయాలండి? ఇవన్నీ బాధ్యతలు ఇస్తే మరి ట్రాఫిక్ కంట్రోల్ ఎవరు చేయాలి? అట్లనే ఈ పని కూడా చేయాలి ఈ ప్రభుత్వం. చాలా మార్పులు చేయాలి ప్రభుత్వం. ఇవైతే నేను అది ఉచిత సలహా. సో ఎట్టి పరిస్థితుల్లో మీరు ప్రీపెయిడ్ మీటర్లు పెడితేనే ఈ కరెంటు బిల్లులు వసూలయ్యే అవకాశం ఉంటుంది. మరి నా యొక్క అభిప్రాయం. అసదుద్దీన్ ఓవైసీకి చాలా కోపం వస్తుంది ఇప్పుడు. ప్రీపెయిడ్ మీటర్లు అనగానే ధర్నా చేస్తాడు, రాస్తారోకలు చేస్తాడు, వాళ్ళ వాళ్ళ తమ్ముని పిలుస్తాడు, AKBARUDDIN OWAISI ఎత్తాడు, ఆయన ధర్నాలు రాస్తారోకలు చేస్తాడు ఎమ్మెల్యే. ఇంకోటి ఎవడో ఎమ్మెల్సీ ఉన్నాడు, ఇక ఆరు ధర్నాలే. సో ఎందుకంటే వీళ్ళు ఏం లేదు, వీళ్ళు పోలీస్ స్టేషన్లో సిఐలు గజగజ వణుకుతారు. ఓల్డ్ సిటీలో పోలీసు వాళ్ళు నౌకరు చేసే దమ్మున్నదాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇలా నిజాయితీగా పనిచేయగలుగుతారా ఓల్డ్ సిటీలో? ఇక్కడ చేసిన కథలు అక్కడ చేయగలుగుతారా? మా వరంగల్ పోలీసు వాళ్ళ లెక్క ఓల్డ్ సిటీలో పోలీసు వాళ్ళు పనిచేసే దమ్ము ధైర్యం ఉన్నదా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. కష్టం, చాలా కష్టం. ఓ రోజు పోలీస్ స్టేషన్కే పోయిన ఆయన ఎమ్మెల్సీ పోలీస్ స్టేషన్ పోయి లొల్లి పెట్టుకున్నాడు. ఆ వెహికల్ ఇప్పుడే లారీ పో వెళ్ళిపో, లారీని ఎల్లగొట్టిండు పోయి, పోలీసు వాళ్ళు పట్టుకొస్తే ఆయన ఎల్లగొట్టిండు. అంటే ఎట్లున్నదంటే పరిస్థితి ఏంటంటే, ఎందుకంటే కదా కాశ్మీర్లో వేరే రాజ్యాంగం ఉండే, త్రీ సెవెంటీ ఆర్టికల్తో రద్దు అయింది. మరి దీనికి ఏమైనా ఆర్టికల్ కావాలని నాకు అర్థమైతలేదు. ఈ కరెంటు బిల్లు వసూలు చేసేందుకు, ఈ దొంగ కరెంటు తీసుకునే వాళ్ళను శిక్షించేందుకు ఏమైనా కొత్త ఆర్టికల్ ఏమైనా కావాలన్నా మరి నాకు అర్థమైతలేదు. తెలంగాణలో ఏమైనా ఆర్టికల్ కావాలి కావచ్చు. సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ ఓల్డ్ సిటీలో కరెంటు బిల్లులు కడితే మన రాష్ట్రం అప్పులు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఓల్డ్ సిటీలో ప్రాపర్టీ ట్యాక్స్ కడితే, not only old city, నేను తెలంగాణ మొత్తంగా వసూలు చేయాలి, కానీ ఎక్కువ మొత్తంలో పెండింగ్లో ఉన్నది ఓల్డ్ సిటీలోనే. ఇది సర్వే చెప్తాంది, నేను చెప్పట్లేదు, సర్వే చెప్తా ఉన్నది. మరి ఓల్డ్ సిటీకి మంచి పేరు తీసుకురావాల్సిన బాధ్యత ఎవరి మీద ఉన్నదా అంటే అసదుద్దీన్ ఓవైసీకి, అక్బరుద్దీన్ ఓవైసీకి. మేము ఎంఐఎం పార్టీ ఓనర్లం, మేము యజమానులం, మేము బాసులం అని చెప్పేసి విర్రవీగుతూ ప్రతిసారి పిచ్చి కుక్కలు ఉన్నట్టు ఈ యొక్క AKBARUDDIN OWAISI, ఈ యొక్క అసదుద్దీన్ ఓవైసీలు దొంగ కరెంటు తీసేటోళ్ళ గురించి ఆలోచించు, కొక్కాలు తలగేసేటోళ్ళ గురించి ఆలోచించు, కరెంటు బిల్లులు ఎగ్గొట్టేటోళ్ళ గురించి ఆలోచించు. మన ప్రభుత్వానికి నష్టం వస్తుంది. ఎమ్మెల్యేగా నీ కనీస బాధ్యత, ఎంపీగా నీ కనీస బాధ్యత. ఫస్ట్ ఆ పని చేయి, ప్రాపర్టీ ట్యాక్సీలు కట్టి మంచి పేరు తీసుకురా. మీ ఎమ్మెల్సీకి చెప్పు, పోలీసు వాళ్ళ నౌకరి పోలీసు వాళ్ళని చేసుకొని నీకు నచ్చిన వాళ్ళను కాంగ్రెస్ రేవంత్ రెడ్డితో బతిలాడుకొని ఎవరిని పడితే వాళ్ళని నీకు నచ్చిన వాళ్ళని వేసి పోలీస్ స్టేషన్లలో పండిపోయి మీ ఎమ్మెల్సీ అల్లర్లు చేస్తూ ఉన్నాడు. దాన్ని ఆపు ఫస్ట్, లేకపోతే ఓల్డ్ సిటీకి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉన్నది. మన రాష్ట్రం మొత్తంలో ఓల్డ్ సిటీకి చెడ్డ పేరు రాకుండా ఉండాలంటే అక్బరుద్దీన్ అసదుద్దీన్ OWAISI సక్రమంగా పనిచేయాలి, లేకపోతే ఆ ఎంఐఎం పార్టీ ఉండొద్దు. ఆ ఎంఐఎం పార్టీని బొంద పెడితే ఓల్డ్ సిటీకి మంచి రోజులు వస్తాయి. చిన్న చిన్న గల్లీలు, రెండు ఫీట్లు మూడు ఫీట్ల గల్లీలు ఇట్లా పక్క నుంచెల్లే పోవాలి. అటువంటి గల్లీలలో ఇండ్లు ఉన్నాయంటే మరి ఆ ఘనకార్యం అట్లా ఉండడానికి గల కారణం ఎవరయ్యా అంటే ఈ AKBARUDDIN OWAISI, అసదుద్దీన్. మీరు ఎన్ని సంవత్సరాల కాంచెలు పాలిస్తూ ఉన్నారు మీ ఎంఐఎం అక్కడ? ఎందుకు రోడ్లు పెద్దగా లేవు? ఎందుకు డ్రైనేజీ సిస్టమ్ కరెక్ట్ లేవు? ఎందుకు వాళ్ళ బతుకులు మారలేదు? ఎందుకంటే ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం సంకనా కూడా అలవాటు అయిపోయింది ఈ అసదుద్దీన్ ఓవైసీకి, అక్బరుద్దీన్ ఓవైసీకి మిత్రులారా. కాబట్టి ఖచ్చితంగా ఈ AKBARUDDIN OWAISI, అసదుద్దీన్ ఓవైసీలు ఫస్ట్ వీళ్ళు వీళ్ళు రాజీనామా చేస్తే బెస్ట్. అక్కడ అసలు ఎంఐఎం పార్టీ రావద్దు. నేను చెప్తున్నా కదా, అక్కడ వేరే పార్టీ అధికారంలోకి వస్తే OLD CITY మొత్తం మారిపోతుంది, న్యూ సిటీ అయిపోతుంది. అదే దాని పేరే OLD CITY అయిపోయింది. ఇక ఏ సంచలనాలు జరిగినా అక్కడనే మూలాలు, ఇంకా టెర్రరిస్టులకు సంబంధించిన కొన్ని మూలాలు కూడా అదే ఏరియాలో ఎక్కువ జల్లడపడతారు పోలీసులు ఎప్పుడు చూసినా. ఒక ప్రత్యేకత, నేను అల్లర్లైనప్పుడు కూడా అక్కడనే పోలీసులు ఎక్కువ ఉండాలి. ఏంటిది కర్మ? ఎన్నో మారినాం, మొత్తం తెలంగాణ వచ్చింది, ఎన్నో మారింది, ఎంతో మారింది. ఏది మరి OLD CITY ఎందుకు మారతలేదు? ఓల్డ్ సిటీలో నా దోస్తులు ఉన్నారు చాలామంది, నా దోస్తుల ఇండ్లు ఉన్నాయి, వాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు ఈడ మార్పులు లేవు అని. ఆడ మార్పు రావాలంటే ASAduddin OWAISI పీకాలే, AKBARUDDIN OWAISI పీకాలే. ఈ ఎంఐఎం పార్టీలో ఏ ఒక్కరు గెలవద్దు, ఎవరు గెలవ. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఏ ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వంతో మంచిగా ఉండడం వల్లనే అక్కడ అభివృద్ధి జరుగుతలేదు. సో కాబట్టి మిత్రులారా, మొత్తానికైతే అక్కడ అభివృద్ధి, ఓల్డ్ సిటీలో అభివృద్ధి జరగాలి. prepaid meters ఖచ్చితంగా పెట్టాలి. ఓల్డ్ సిటీలనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా. మా ఇంటికి కూడా ఓల్డ్ ప్రీపెయిడ్ మీటర్ ఉంటే కరెంట్ బిల్ తక్కువ వచ్చేటట్టు మనం రీఛార్జ్ చేసుకుంటాం. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అలా రీఛార్జ్ చేసుకొని వాడుకోవాలి. అరే సెల్ ఫోనే వాడుకుంటున్నాం ప్రీపెయిడ్, అటువంటిది వాడుకుంటే తప్పే ఉన్నది. ఇంటి పన్ను కూడా ముందే వసూలు చేయరు, అది కూడా పైలట్ ప్రాజెక్టు OLD CITY కాంచెలే. ప్రీపెయిడ్ మీటర్లు కూడా OLD CITY నుంచెలే పైలట్ ప్రాజెక్టు. దానికి AKBARUDDIN OWAISI, అసదుద్దీన్ OWAISI శ్రీకారం చుట్టాలే. ప్రభుత్వంకు మంచి చేయాలి, ప్రభుత్వం మంచిగా నడవాలి, ప్రభుత్వం అప్పుల పాలు కావద్దు. ఈ తెలంగాణ బంగారు తెలంగాణ కావాలంటే అసదుద్దీన్ OWAISI, AKBARUDDIN OWAISI పైలట్ ప్రాజెక్టుగా ఓల్డ్ సిటీని తీసుకొని ప్రీపెయిడ్ మీటర్లు పెట్టాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. మిత్రులారా, నా యొక్క ఈ అంశం పైన మీరు ఏకీభవించినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి మిత్రులారా.